హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో నూనె వాడకుండా ఒక స్పూను నెయ్యితో రాగి పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవి బయట నుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని వేసుకున్నాను. తరువాత కొద్దిగా ఆయిల్ని కూడా వేసి వాటర్ బాగా మరిగాక దాంట్లో ఒక కప్పు వరకు రాగి పిండిని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రాగి పిండి ఉండలు కట్టకుండా బాగా కలిపేసుకొని మనము దగ్గర పడే వరకు కూడా కలుపుకోవాలి. పిండి ఇంకాస్త పడుతుందన్నా కూడా వేసేసుకొని మనము కలుపుకోవచ్చు. ఏదైనా సరే చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. ఈ రాగి పిండిని మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు స్టవ్ పైన ఉడకనివ్వాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఒక అరగంట పాటు పక్కన పెట్టాలి. ఇలా స్టవ్ పైన ఉడికించడం వల్ల రాగి పిండి పచ్చిదనం లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లో ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక అరగంట పాటు పక్కన పెడుతున్నాను. ఇది బాగా దగ్గర పడుతుందన్నమాట. అయితే హాఫ్ అన్ అవర్ తర్వాత ఇది చపాతీ పిండిలా తయారవుతుంది. వేరే మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసేసుకొని ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మనం లేదంటే చేతికి కాస్త నూనె రాసుకొని కూడా చపాతీ పిండిలా కలిపేసుకోవచ్చు, మనకు చేతికి అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇది భక్షాల కోసం చేసి పెట్టుకున్న పూర్ణం ముద్ద అనమాట. సో వీటిని కూడా ఒక నాలుగు ముద్దలుగా తీసేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పూర్ణం రెసిపీ ఏం చూపించట్లేదు, ఎందుకంటే అందరికీ తెలిసిందే కదా పూర్ణం ఎలా చేయాలి అనేది. నెక్స్ట్ ప్రాసెస్లో ముందుగా తడిపి పెట్టుకున్న రాగి పిండిని ఇలా ఒక్కొక్క ముద్ద తీసేసుకొని చేతికి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకొని ఈ విధంగా బౌల్ షేప్లో చేసేసి ఈ పూర్ణం ముద్దని ఇందులో పెట్టేసి ఫిల్ చేసి మూసేస్తున్నాను అనమాట. దీన్ని మనము లోపల పెట్టిన పూర్ణం ముద్ద బయటికి రాకుండా నీట్గా క్లోజ్ చేసేయాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసి మళ్ళీ ఒకసారి రౌండ్గా బాల్ లాగా చేసేసి నేను ఇక్కడ ఒక ప్లేట్లో నువ్వులను కూడా తీసుకున్నాను. అయితే ఇవి గార్నిషింగ్ కోసం తీసుకున్నాను అనమాట. మనం ఇలా రౌండ్గా చేసుకున్న ఈ రాగి పూర్ణాన్ని ఈ నువ్వులలో ఒకసారి బాగా ప్రెస్ చేస్తే నువ్వులంతా బాగా అంటుకుంటాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్నాను. ఇదే ప్రాసెస్లో నేను మిగతావన్నీ కూడా చేసేసి పెట్టుకున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా. తరువాత స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టేసుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ రెసిపీకి నేను నూనెను వాడట్లేదు. ఈ నెయ్యి బాగా వేడెక్కాక దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రాగి పూర్ణాలని వేసేసుకొని అన్ని వైపులా కూడా క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇక్కడ ఒకవైపు బాగా కుక్ అయ్యాక నేను ఇంకో వైపుకి తిప్పుకుంటున్నాను వీటిని. మీరు ఈ వీడియోలో చూడొచ్చు.
మనము ఈ పూర్ణాలని నువ్వులతో గార్నిష్ చేసాం కదా, ఆ నువ్వులు కూడా ఈ నెయ్యిలో బాగా వేగిపోయి మనం తింటున్నప్పుడు పంటి కింద క్రంచీగా కమ్మటి టేస్ట్తో చాలా బాగుంటాయి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పూర్ణాలని స్పూన్తో అటు ఇటు కదుపుతూ అన్ని వైపులా బాగా వేగే విధంగా వేయించుకోవాలి. నేను ఎక్స్ట్రా నెయ్యిని కూడా యాడ్ చేయలేదు, అదే వన్ స్పూన్ నెయ్యిలో వేయించేస్తున్నాను. అండ్ బాగా క్రిస్పీగా అయ్యాయి. వీటి కలర్ వల్ల ఇవి రాగి పూర్ణాలని తెలుస్తుంది, కానీ టేస్ట్ అయితే సేమ్ ఉన్నాయన్నమాట. నార్మల్ పూర్ణాలు ఏ విధంగా ఉంటాయో అలానే అనిపించాయి నాకు టేస్ట్. మనము జనరల్గా పూర్ణాలు చేసుకోవాలంటే దోశ పిండిని ముందు రోజు రుబ్బడము అలా చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది కదా, దీనికి అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. అంతే అండి, నూనె వాడకుండా హెల్తీగా క్రిస్పీగా రాగి పిండితో పూర్ణాలు రెడీ అయిపోయాయి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అండ్ వీటిపైన కావాలంటే ఎక్స్ట్రా నెయ్యి వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.